నేను ఈ వరలక్ష్మి వ్రత కథ ప్రారంభిస్తున్నానండి. మనం కథ వింటూ అంటే మన ధ్యాస అంతా కూడా దేవుడి మీదే మాత్రమే పెట్టుకొని పూజ చేసుకుందుకు వీలుగా నేను ఇదే ఫాలో అయిపోతాను. పూజ చేసుకునేటప్పుడు చదువుతూ పూజ చేయలేం కాబట్టి ఈ విధంగా అక్షింతలు పట్టుకుని ఈ కథ విందామండి. సూతన పౌరాణికుండు శౌనకాది మహర్షులు మొదలగు వారు ఇట్లనియే: మునివార్యులారా, స్త్రీలకు సకల సౌభాగ్యములు గలుగునటువంటి ఒక వ్రతంబు గలదు. పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెద వినుడు అన్నారు. ఒకప్పుడు కైలాస పర్వతమున వజ్ర విదుర వైడూర్యముతో మణిగణ ఖచ్చితములకు సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుండియుండు. పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి నమస్కరించి, దేవా, లోకములు స్త్రీలు ఏ వ్రతం నర్చినా సర్వ సౌభాగ్యములు పుత్ర పౌత్రాదులు గలుగునో అటు ఒక వ్రతంబు, ఆ వ్రతంబు ఆనతియ్యమని అడిగాను పరమేశ్వరుణ్ణి. అయితే ఓ మహా మనోహరి, ఈ స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలిగినటువంటి ఒక వరలక్ష్మి వ్రతంబు గలదు. ఒక వ్రతంబున ఆ వ్రతమున శ్రావణ మాస శుక్లపక్షమి పౌర్ణమి ముందుగా వచ్చేటి శుక్రవారం నాడు చెయ్యవలనని చెప్పాను. పార్వతీదేవి ఇట్లనియే: ఓ లోకరాట్య, నీ వాన తెచ్చిన వరలక్ష్మి వ్రతంబును ఎట్లు సేవింపవలను? ఈ వ్రతం విధి విధానాలు ఏమి? ఏ దేవతను పూజించవలనని అడిగాను. వీని వివరంపుగా చెప్పమని అడిగిన ప్రార్థించాను. పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇట్లు చెప్పే: ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రతంబు చెప్పేదని వినును. మగధ దేశమున కూడినటువంటి దేశంలో ఒక పట్టణము కలదు. ఆ పట్టణములో బంగారు ప్రాకారములతోడును బంగారు గొడుగులను ఇండ్లును గుడి ఉండెను. అట్టి పట్టణమునందు చారుమతి అను ఒక బ్రాహ్మణ స్త్రీ గలదు. ఆ వనితామణి పెనిమిటితో దేనితో సమానం, దేవునితో సమానంగా దలిచి ప్రతి దినము ఉదయమునే మేల్కొని స్నానమాచరించి పుష్పములచే పెనిమిటిని పూజించి పిదప అత్తమామలకు అనేక విధములైన ఆచారములతో పూజ చేయుచుండి ఇంటి పనులు చేసుకుని గయ్యాళిగా గాక మితముగా ఉండి భాషించుచూ ఉండెను. ఇట్లుండగా ఆ మహాపతివ్రతందు మహాలక్ష్మి అనుగ్రహము కలిగి ఒకనాడు స్వప్నమున ప్రసన్నమయ్యి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహము కలిగెను, ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ర పౌర్ణమిగా ముందుగా వచ్చేటి శుక్రవారము నాడు నన్ను సేవింపమని, నీవు కోరిన వరములు నీకు ఇచ్చేదనని చెప్పాను. చారుమతి స్వప్నమున వరలక్ష్మీదేవికి ప్రదక్షిణము నమస్కారము చేసి శ్లోకం ఓం నమస్తేస్తు సర్వలోకానాం జననీ పుణ్యమూర్తియే శరణ్యే త్రిభుజ త్రిజగద్వందే విష్ణు వక్షస్థల వాసినే లయే అని ప్రార్థించుచు అనేక విధములుగా స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగినని జనులు ధన్యులు రౌనని చెప్పెను అని వరమిచ్చిన స్వప్నమున ప్రత్యక్షమైనమాట. నేను నా జన్మాంతరమును చేసిన పుణ్య విశేషమును నీ పాదదర్శనము నాకు కలిగినని నమస్కరించెను. మహాలక్ష్మి సంతోషముగా చెంది చారుమతి అనేక వరంబులిచి అంతర్ధానము నొందెను. చారుమతి తక్షణము నిదురు మేలుకుని ఇంటికి నాలుగు ప్రక్కలా చూసి వరలక్ష్మీదేవి గనుక ఓహో మనము కలగంటునని అని ఆ స్వప్న వృత్తాంతమును పెనిమిటి మామగారు మొదలగు వారితో చెప్పి వారు ఆ స్వప్నమును మిగులు ముత్తైదువులతో శ్రావణ మాసము వచ్చిన తోడనే వరలక్ష్మి వ్రతము చేసుకున్నదని చెప్పిరి. ఎప్పిమ్మట చారుమతి అను స్వప్నముందున విన్న స్త్రీలకు శ్రావణ మాసము ఎప్పుడు వచ్చునా అని ఎదురు చూచుచూ ఉండిరి. ఇట్లుండగా వీరి భాగ్యోదయమునకు వలన శ్రావణ మాస శుక్ల పౌర్ణమి నాడు ముందుగా వచ్చేటి శుక్రవారం నాడు వచ్చెను. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ ఈ దినంబునే గదా వరలక్ష్మీదేవి చెప్పిన దినమని ఉదయమునే మేలుకొని స్నానము చేసి చిత్రవస్త్రములు కట్టుకుని చారుమతీదేవి గృహమునొక ప్రదేశమునందు గోమయముతో నలికి మండపం బెనర్చి ఎందొక ఆసనం చేసి దానిపై బియ్యము పోసి కలసం బెనర్చి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనము చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ మిగులు భక్తియుక్తులై సాయంకాలం ఎప్పుడు వచ్చినా అని శ్లోకం చెప్తూ పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియ దేవి సుప్రత భవ సర్వదా అని శ్లోకమును ధ్యానించుతూ అమ్మవారిని పూజించి 9 సూత్రములతో తోరము దక్షిణ హస్తమును కట్టుకొని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్యోభ్యాలతో నివేదన చేసి ప్రదక్షిణములు చేసిరి. ఇట్లొక ప్రదక్షిణము చెయ్యగా నా స్త్రీలందరికీ కాళ్ళయందు గల్లు గల్లుమనొక శబ్దము కలిగెను. అంత కాళ్ళు చూచుకొనిగా గజ్జెలు మొదలగు ఆభరణములతో గలిగి ఉండినని చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో ఇవి వరలక్ష్మీదేవి కటాక్షము వలనే గల అని వరమున చెందినని నుండి మరి ఒక ప్రదక్షిణము చేసిరి. హస్తములకు దగదగ ఎనుగు మెరియుచుండే నవరత్న ఖచ్చితములగు కంఠాభరణములు మొదలగు ఆభరణములను ఉండుట గమనించిరి. ఇంకా చెప్పనేలా మూడో ప్రదక్షిణము గావించిన ఆ స్త్రీలందరూ సర్వభూషణ అలంకారములతో భూషించుతూ చారుమతి మొదలగు స్త్రీలందరూ గృహములకు వెళ్ళు స్వర్గమయమ గృహములెల్ల స్వర్ణమయంతో రథగజ తుర వాహనములతో నిండియుండెను. అంత స్త్రీల దోల్కొని గృహములందుకు పోవుటకు వారి వారి ఇండ్లకు గుర్రములు, ఏనుగులు, రథములు, ఇండ్లకు బండ్లను వరలక్ష్మీదేవి పూజించుట స్థలమును వచ్చి నిలిచియుండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమకు కల్పోక్తగా ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తములకు గంధ పుష్పాక్షములతో పూజించి 12 కుడుములు పాయసము దానం ఇచ్చి దక్షిణ తాంబూలంతో నమస్కారము చేసిరి. తమ కొరకు వచ్చి కాచుకొని ఉన్న గుర్రములు, ఏనుగులు మొదలగు వాహనములకి తమ తమ ఇండ్లకు పోయి అప్పుడు వారు ఒకరితోనొకరు ఆహా చారుమతీదేవి భాగ్యమేనని చెప్పుకొనుచు వరలక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షం భావించిన ఆ చారుమతీదేవి వలనే గదా మనకిట్టి భాగ్యము కలిగినని సంపత్తులు కలిగినని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచు తమ తమ ఇండ్లకు పోయి చేరిరి. నాటి నుండి చారుమతీదేవి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరం ఈ వ్రతము చేయించుతో పుత్రపౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనాలతోడుతో కూడుకొని సుఖముగా నుందిరి. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారు చెయ్యవచ్చును. అటు ఎటు చేసిన సర్వ సౌభాగ్యములు సుఖములుగా ఉందురని ఈ కథను వినువారికి చదువుని వారికి వరలక్ష్మి వరప్రసాదము వలన సకల సౌభాగ్యములు కార్యసిద్ధులు కలుగును సిద్ధిస్తాయి.